హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ప్రియా నీ దాన్ని పార్ట్ 90. ఇక కథలోకి వెళ్ళిపోదాం. శాంతమ్మ పిలుపుతో కళ్ళు తెరిచి చూశాను. అవునమ్మా, పడిపోయావంట కదూ, లేవలేకపోతున్నావని రిషిబాబు చెప్పారు. నొప్పి ఎక్కడుందో చెప్పమ్మా, మందేసి రుద్దుతాను, దెబ్బకి నొప్పి పారిపోవాలి అని శాంతమ్మ చెప్పకపోతుంటే భోజనం ప్లేట్ పట్టుకుని లోపలికొస్తున్న రిషిని గుర్రుగా చూశాను. నొప్పేం లేదు శాంతమ్మ, నువ్వెళ్ళు అని చెప్పాను నవ్వుతూ. పర్వాలేదు చెప్పమ్మా, నా చేయి పెడితే ఏ నొప్పైనా ఊరికే పోతుంది అని శాంతమ్మ గొప్పగా చెప్తుంటే భోజనం తీసుకొచ్చి నా పక్కన పెట్టాడు రిషి. అతను ల్యాప్టాప్ పట్టుకుని బాల్కనీలోకి వెళ్ళిపోయాడు. నిజంగా నాకంత నొప్పి లేదు, ఆ కబోర్డ్లో నా చీర ఉంటుంది తీసివ్వు అన్నాను చిరాకు అనిపిస్తుంటే. స్నానానికి నీళ్లు పెట్టమంటావా అని శాంతమ్మ అడుగుతుంటే ఆమె చేతిని పట్టుకుని, అక్కర్లేదు, ఇప్పటికే ఆలస్యమైపోయింది, నువ్వు ఇంటికి వెళ్ళు, ఏమైనా అవసరం ఉంటే మీ రిషిబాబు ఉన్నాడు కదా చూసుకుంటారులే అని నవ్వుతూ చెప్పడంతో నిశ్చింతగా లేచి నిలబడింది శాంతమ్మ. నా బట్టలు తీసుకొచ్చి అందించింది. రాత్రేలా ఇబ్బంది అయితే నన్ను పిలవండమ్మా, శ్రమ అనుకోకండి అని మరీ మరీ హెచ్చరించిపోయింది. చిన్నగా నవ్వుకున్నాను నేను వెళ్తున్న ఆమెనే చూస్తూ. చాలా చిరాగ్గా అనిపించింది. ఫ్రెష్ అయ్యి రావడానికి ట్రై చేశాను, కాలు కదపనివ్వలేదు. అలాగే కష్టంగా కూర్చుని నా పక్కనే ఉన్న భోజనం ప్లేట్ చూసి, ఏవండోయ్ భోజనం చేశారా అని గట్టిగా కేక వేశాను. అయింది, నువ్వు కానివ్వు అతని గొంతు వినిపించింది. ఆకలి విపరీతంగా అనిపించడంతో తినేశాను. ఆ ప్లేటు మెల్లిగా బెడ్ కింద పడేసి విపరీతంగా నొప్పిలేస్తున్న కాలుని నడుముని నొక్కుకుంటూ కూర్చున్నాను. డాక్టర్ని అనవసరంగా వద్దన్నానేమో అనిపించింది నాకు. అయినా నా దరిద్రమే అయిందంతా. 2 రోజులు ఆఫీస్కి వెళ్ళానో లేదో మళ్ళీ ఇంట్లో పడాల్సి వచ్చింది. ఈ కాలేమో నడవనివ్వట్లేదు. ఆ నొప్పికి నిద్ర కూడా పట్టలేదు ఎంత ప్రయత్నం చేసినా. అలా కళ్ళు మూసుకుని పడుకోవడం, నొప్పికి మెలకువ రావడం. ఇంత సుకుమారమైతే ఎలా అవని, ఇలాంటివన్నీ చిన్నప్పటి నుంచి ఎన్ని పడ్డాం, మనం అనుకుంటేనే నొప్పి, లేకపోతే నొప్పి ఉండదు అని నాకు నేను చెప్పుకుంటూ వదిలేసి నిశ్చింతగా నిద్రపో నాకు నేను సర్ది చెప్పుకుంటూ కళ్ళు మూసుకున్నాను. మరో గంట తర్వాత రిషి లోపలికొచ్చాడు. అతడు ఆ చివర పడుకోవడం నాకు అర్థం అవుతూనే ఉంది. ఇక నొప్పిని భరించలేక పిలవక తప్పలేదు అతన్ని. అతని భుజం మీద తట్టాను నెమ్మదిగా. నిద్ర పట్టించాడేమో ఉలిక్కిపాటుగా లేచాడు. అతని వైపుకి పూర్తిగా తిరిగి దిండి మీద చెంపానించి, బాగా నొప్పొస్తోంది, నిద్ర రావట్లేదు, నువ్వు వేసుకుంటావుగా స్లీపింగ్ పిల్స్, నాకొకటి ఇవ్వవా అని అడిగాను. ఎంత ఆపుకుందామన్నా దుఃఖం ఆగట్లేదు. నా కన్నీళ్ళు అతని కంటికి కనిపించకుండా దిండులోకి చేరిపోయాయి. ఇలాంటప్పుడే అనిపిస్తుంది నేనొక ఒంటరిదాన్నని, నాకు ఈ ప్రపంచంలో ఎవరూ లేరని. కొన్ని క్షణాలు అతని చూపులు నా మీదనే ఉన్నాయి. బాగా నొప్పిగా ఉంది, అందుకే అడిగాను అన్నాను వణుకుతున్న స్వరంతో. అతడు ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చినట్టు తల విదిలించుకొని వెంటనే ఓ టాబ్లెట్ పట్టుకొచ్చి నాకు ఇచ్చాడు. పెయిన్ కిల్లర్ ఇది, తీసుకో అని అన్నాడు. లేదు, నాకు స్లీపింగ్ పిల్ ఇవ్వు అని అడిగాను. అవి నువ్వు డాక్టర్ని కన్సల్ట్ అవ్వకుండా వేసుకోకూడదు, అర్థమైందా? ఇది తీసుకో, కాసేపటికి పెయిన్ తగ్గిపోతుంది అని అన్నాడు. అది అందుకున్నాను నేను. అతన్ని ఇబ్బంది పెట్టకుండా మరోవైపుకి తిరిగి కళ్ళు మూసుకున్నాను. ఎప్పటికో నొప్పి తగ్గి నిద్ర పట్టింది. చుట్టూ పూల తోటలు, ఏ మనిషి కనిపించడం లేదు. మొదట భయమేసింది. ఆ పువ్వుల రంగులను చూస్తుంటే మనసంతా ఉల్లాసంగా మారింది. సీతాకోక చిలుకలు గుంపు చుట్టి నన్ను చుట్టేసి గిలిగింతలు పెట్టేసింది. అది ఓ అందమైన అనుభూతి. నా వైపు ఎవరో వస్తున్నారు. ఈ వెలుగేంటి ఇంతగా ఉంది? నా కళ్ళకు చెయ్యడ్డు పెట్టుకున్నాను. సీతాకోక చిలుకలు నా నుంచి ఒక్కసారిగా ఎగిరిపోయాయి. తను నా దగ్గరికి వచ్చేశాడు. నా కళ్ళకున్న చేతిని తీసేశాడు. ఆ వెలుగులో అతని రూపం అస్పష్టంగా కనబడుతోంది నాకు. ఓ అడుగు వెనక్కి వేశాను. మరో అడుగు వేయబోతుండగా నా నడుము చుట్టూ చెయ్యేసి పట్టుకున్నాడు. ఆ స్పర్శ, పువ్వుల రెక్కలు నన్ను తడిమినంత సుకుమారంగా ఉంది. అతన్ని చూడాలని మనసు ఉవ్విళ్ళూరుతోంది. తన ముఖాన్ని మెల్లిగా తడిమాను. తన వెనుకగా ఉన్న వెలుగు మెల్లి మెల్లిగా మాయమైంది. తను ఎవరో నాకు అర్థమైపోయింది. తను రిషి. అతని చల్లటి నవ్వు నా మీద వెన్నెలలా కురిసింది. నా ఇష్ట సఖుడు, చల్లని చూపులు విసిరివాడు, చల్లగా నవ్వుతున్నవాడు, అతని హృదయంలో చోటిచ్చినవాడు నన్ను దగ్గరికి తీసుకుని తన కౌగిలిలో బంధించాడు. హఠాత్తుగా నిద్రలో నుంచి ఉలిక్కిపడి లేచాను. నా ఎదురుగా రిషి ఉన్నాడు. అత్యంత సమీపంలో ఉన్నాడు. ఏ లోకంలో ఉన్నావు? పిలిస్తే పలకవేంటి? అతడి స్వరంలో కంగారు. ఆ కలలో ఎంత బాగున్నాడో, ఎంత హాయిగా స్వచ్ఛంగా నవ్వుతున్నాడో అని నాలో నేను అనుకుంటున్నాను. అతని ప్రశ్నకు సమాధానం ఇవ్వకుండా చిన్నగా నవ్వుకుంటూ అతన్నే చూస్తుంటే తల మీద ఒక్కటిచ్చాడు. ఇహలోకంలోకి వచ్చి పడ్డాను. అతను కొట్టిన చోట రొత్తుకుంటూ గుర్రుగా చూశాను. ఎవరైనా అంత గట్టిగా కొడతారా అని ముఖం ముడుచుకుని నేను అడుగుతుంటే, పిచ్చేమైనా పట్టిందా నీకు? పిలుస్తుంటే సమాధానం ఇవ్వకుండా పిచ్చి చూపులు చూస్తావేంటి అని గట్టిగా అరిచాడు. నాకు వినిపించలేదు. అతన్నే చూస్తూ అన్నాను నేను. నీ మొహం, నన్ను చూస్తూనే ఉన్నావు, వినిపించలేదట. ఇంకొకటి వెయ్యబోతుంటే గబుక్కున వెనక్కి సర్దుకున్నాను. అది చూసి ఆగిపోయాడు. ఈ మధ్య నీకేదో అయింది, అతడు విసుక్కున్నాడు నన్ను. గడ్డం కింద చేతులు పెట్టుకుని అతన్నే చూస్తున్నాను నేను. కలలో వచ్చినట్టు ఉండొచ్చు కదా అనుకున్నాను. My God, నీ కాలికి దెబ్బ తగిలితే బ్రెయిన్ పోయినట్టుంది అని అరిచేసి బయటికి వెళ్ళిపోయాడు రిషి. అతను వెళ్ళిపోతుంటే తేరుకొని పిలుస్తున్నా నా మాటని వినిపించుకుంటే కదా. కాసేపటికి ఓ లేడీ డాక్టర్ వచ్చేసింది. ఎలా పడ్డారు అని ఆమె అడుగుతుంటే చెప్పమన్నట్టు చూశాడు రిషి వేటకారంగా. తడి వల్ల జారిపడ్డాను ఆమెకు చెప్పాను నేను. దెబ్బ ఎక్కడ తగిలింది అని అడిగింది ఆమె. ఇక్కడ ఇక్కడ నేను చెప్పగానే ఆమె పాదం చెక్ చేసింది. ఆమె నొక్కిన నొక్కిడికి కెవ్వుమన్నాను. అదేమైనా కాకరకాయ బీరకాయ ముదిరిందా లేదా అని నొక్కినట్టు నొక్కింది. ఇంతకీ ఈవిడికి ట్రీట్మెంట్ చేయడం వచ్చా, కావాలనుకుంటుందా లేదా? ఆమె ఆపకుండా పాదం నొక్కి చెక్ చేసి బెనికింది అంటూ నడుము నొప్పికి మెడిసిన్ కూడా ఇచ్చింది. నొప్పి ఎక్కడైతే ఉందో అక్కడ మెల్లిగా అరగంట పాటు మర్దన చేయండి, ఆమె నొప్పి అని ఏడ్చినా విడిచిపెట్టద్దు అని చెప్పేసి ఆయింట్మెంట్ టాబ్లెట్స్ అట్టా నా ముఖాన్ని కొట్టిపోయింది. ఆ డాక్టర్ పీక పిసికేయాలనిపించింది ఆ క్షణం నాకు. ఈవిడకేమైనా పిచ్చా, అలా అంటుందేంటి? వయసు పెరిగే కొద్దీ కోపం కూడా పెరుగుతున్నట్టుంది ఆవిడకి అనుకున్నాను నేను. నేను రిషి వైపు చూడగానే అతను కళ్ళు ఎగరేశాడు. ఏంటో తమరి సైగలు, నాకు అర్థం కావడం లేదు అన్నాను నేను. శాంతమ్మని పంపిస్తాను జాగ్రత్త అని అన్నాడు అతను. నేను తలాడించాను. సరే వెళ్తున్నాను, నేను నా వర్క్ కంప్లీట్ చేస్తాను అన్నాను. అక్కర్లేదు, ఇవాళకి రెస్ట్ తీసుకో అని అన్నాడు రిషి. ఊహు, ఏం కాదు, ఆవిడ బెడ్ రెస్ట్ కూడా చెప్పలేదంటే వెంటనే తగ్గిపోతుందని కదా అర్థం. ఏం పర్లేదు, నాకు బాగోలేకపోతే నేనేం చేయను సరేనా అని అన్నాను. నేను చెప్పింది ఒక్కటంటే ఒక్క మాటైనా విన్నావా అని అన్నాడు అసహనంగా. టైం అవుతున్నట్టుంది అని అంటున్న నా మాటకి కళ్ళు చిన్న చేసి చూసి ముఖం చిట్లించి వెళ్ళిపోయాడు. కాసేపటికి శాంతమ్మ వస్తే ఫ్రెష్ అవడానికి ఆమె సాయం తీసుకున్నాను నేను. శాంతమ్మకి డాక్టర్ చెప్పిన విషయం చెప్పలేదు నేను. ఆవిడ నా కాలు పట్టుకోవడం ఏంటి అని నాకు అసలు ఇష్టం లేదు.
టైంకి భోజనం, నీళ్లు గదికి పంపింది. మధ్యాహ్నం వరకు నా పని చూసుకున్న తర్వాత అలా వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాను నేను. బోల్డన్ని ఆలోచనల మధ్య రాహిని గుర్తొచ్చింది. ఉలిక్కిపడి కళ్ళు తెరిచాను. రాహిని నా కోసం దాచిన కవర్ గుర్తొచ్చింది. శాంతమ్మ గదిలోకి ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూ కూర్చున్నాను. మధ్యాహ్నం దాటాక ఎప్పుడో గదిలోకి వచ్చింది శాంతమ్మ. నాకేమైనా అవసరం వచ్చిందని కబోర్డ్లో ఉన్న బ్యాగ్ ఇవ్వమని చెప్పాను నేను. అది అందించి అవసరమైతే పిలవమని చెప్పి శాంతమ్మ వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఆదుర్దాగా ఆ ఎన్వలప్ చింపి ఓపెన్ చేశాను. అందులో పెన్ డ్రైవ్ కనిపించింది ఒకటి. నా దగ్గర ల్యాప్టాప్ ఉండడంతో దానికి వెంటనే కనెక్ట్ చేశాను నేను. ఆడియోనో వీడియోనో తెలియదు కానీ ప్లే అవడం కోసం ఎదురు చూశాను. వీడియో అని అర్థమైపోయింది నాకు. స్క్రీన్ మీద రాహిని కనిపించగానే తను సజీవంగా పక్కనే ఉన్నట్టు అనిపించింది నాకు. తను లేదు అంటే నమ్మలేకపోయాను. అప్రయత్నంగా స్క్రీన్ మీద వేళ్లతో తడిమాను. అవని, రాహిని స్వరం లోతుగా వచ్చింది. ఆమె గొంతు సవరించుకుంది. ఇప్పటికే ఆమె చాలా పీక్కుపోయి కనబడుతోంది. వీడియో పాస్ చేసి తల పట్టుకున్నాను. కన్నీళ్లు ఆగలేదు నాకు. నా ఎదురుగా తిరిగిన మనిషి ఇప్పుడే లేదు అంటే నమ్మడానికి ఎంతో కష్టంగా ఉంది. బాధతో గొంతు నొప్పి వచ్చేసింది నాకు. నన్ను నేను సముదాయించుకోవడానికి చాలా టైం పట్టింది. కళ్ళు తుడుచుకున్నాను నేను. దబేల్న తెరుచుకున్న డోర్లు చూసి ఉలిక్కిపడ్డాను. రిషి లోపలికి రావడానికి చూసి నా నేత్రాలు విప్పారాయి. ఏం చేయాలో అర్థం కాక కంగారు పడిపోయాను. భయంగా అతని వంక చూశాను. అవని, నీతో చాలా మాట్లాడాలి అని అంటున్న రాహిణి స్వరం ఒక్కసారిగా పెద్దగా వినిపించింది. వెంటనే ల్యాప్టాప్ క్లోజ్ చేయబోయాను. అప్పటికే రిషికి వినిపించి గబుక్కున నా దగ్గరకు వచ్చాడు. క్లోజ్ అయిపోయిన ల్యాప్టాప్ని ఓపెన్ చేశాడు. షట్ డౌన్ అయిపోయింది. అది నేను లాక్కుని మూవీ చూస్తున్నాను అంటూ నుదురు మీద పడ్డ చెమటను తుడుచుకుంటూ కంగారుగా చెప్పాను. అతడు నా వైపు తీక్షణంగా చూశాడు నా మాటలకి. వెంటనే నా పక్కన కూలబడి నా ముందున్న కవర్ చేతిలోకి తీసుకున్నాడు. నా గుండె అదిరింది. అసలు అతను 3 గంటలు కాకముందే వచ్చేస్తాడని నేను ఏమాత్రం ఊహించలేదు. అసలు ఆ వీడియోలో ఏముందో, ఇతను ఎలా రియాక్ట్ అవుతాడేమోనని నాకు విపరీతమైన భయం వేసింది. ఆ కవర్ని చేతిలోకి తీసుకొని అటు ఇటు తిప్పి చూశాడు. వెంటనే ల్యాప్టాప్ నా ఒడిలో ఉండగానే అతని చేతితోనే వీడియో ప్లే చేశాడు.
అవని, నీతో చాలా మాట్లాడాలి అని మొదలుపెట్టిన రాహిని మాటలు వింటూ ల్యాప్టాప్ అతని చేతుల్లోకి తీసుకున్నాడు. ముందు నన్ను క్షమిస్తావా అవని? రాహిని గొంతు క్షణాల్లోనే మారిపోయింది. ఆమె ఏడుపు ఆపుకుంటున్నట్టు అర్థమైంది. ఆమె ముక్కు పెదవులు అదిరిపోతున్నాయి. మీ ఇద్దరి సంతోషం కోసం నేను మీకు పెళ్లి చేయాల్సి వచ్చింది. నువ్వు కన్నీళ్లు పెట్టిన ప్రతిసారి దానికి నేనే కారణం అనిపిస్తుంది. రేపు మాపు నాకు ఆయుష్ తీరిపోతుంది. నేను తీసుకురమ్మని రిషికి చెప్తుంటే తీసుకురావట్లేదు అసలు. అందుకే చివరిగా నీతో మాట్లాడాలని ట్రై చేశాను. నేరుగా కలవలేకపోయాను. ఇది కొరియర్ చేయాలనుకుంటున్నాను అంటూ ఆమె 2 క్షణాలు ఆగి కళ్ళు తుడుచుకుంది. అవని, నీకు రిషికి ఎందుకు పెళ్లి చేశానో నీకు తెలుసు. కారణం నీకు చెప్పాను. నేనైతే తప్పు చేయలేదనుకుంటున్నాను. కానీ రిషి నుంచి నువ్వు ఎటువంటి సంతోషం పొందకుండా ప్రతిసారి కష్టాలు ఎదుర్కొంటుంటే నా వల్ల కావడం లేదు. అనవసరంగా నీ జీవితాన్ని ఇబ్బందుల్లోకి నెట్టేశానా అని అనిపించింది. ఏం చేయను, తన సంతోషం కంటే నాకు ఏది ఎక్కువ కాదు. నేను పోయాక కూడా తన నవ్వు చెరగకూడదు. తను హ్యాపీగా ఉండాలి. నేను తన లైఫ్లో ఒక చిన్న పార్ట్ మాత్రమే. గట్టిగా మా పరిచయం 2 సంవత్సరాలు కూడా లేదు. తనకి బోల్డంత జీవితం ఉంది. ఆ జీవితాంతం నువ్వు ఉండాలని నేను కోరుకున్నాను. నువ్వు కూడా అతనితో సంతోషంగా బ్రతుకుతావని ఆశపడ్డాను. చివరికి నా ఆశ ఫలించింది. మీ ఇద్దరూ నా ఆశని నెరవేర్చారు. మీ ఇద్దరూ ఒక్కటైపోయారు. అంతకంటే ఇంకా ఈ జన్మకి ఏం కావాలనిపించింది అంటూ రాహిని మరోసారి కళ్ళు తుడుచుకుని, అవని, మీ పాప రూపంలో నేను మీ దగ్గరకు వచ్చేస్తాను. ఈ జన్మలో పొందలేని రిషి ప్రేమను నేను మరలా పొందుతాను. ఒక్కసారి అతను నీవాడైతే ప్రాణాలు పోయే వరకు నిన్ను వదలడు. నువ్వు తనని బాగా చూసుకుంటావని నాకు తెలుసు. తనకి కష్టం కలగకుండా చూసుకునే బాధ్యత నీ మీద పెట్టిపోతున్నాను. ఇది నీ కోసం నువ్వు చేయాల్సిన పని. మీ ఇద్దరూ సంతోషంగా ఉండాలి. మీరు నవ్వుతుంటే ఆ నవ్వులో నేనుంటాను అని రాహిని నవ్వేసింది. ప్రాణాలు పోయే స్థితిలో ఉన్న ఆమె కళ్ళల్లో వెలుగు ఒక్కసారిగా మమ్మల్ని తాకింది. ఇంకా ఆమె ఏదో చెప్పబోతున్నట్టు ఊపిరి బలంగా తీసుకుంది. కథ కొనసాగుతోంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ స్నేహితులకి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మీ ప్రోత్సాహమే నాకు బలం. మీ ఎంకరేజ్మెంట్ నాకు చాలా చాలా ముఖ్యం. Thank you for watching this video.